వైదిక జ్యోతిష్యం ప్రకారం జూలై ఇరవైన Rahu, కేతువుల సంచారం కొన్ని రాసులపై ప్రభావం చూపుతుంది. కన్యా, తులా, మకర రాసుల వారు ఈ సంచారం వల్ల అనేక శుభ ఫలితాలను పొందే అవకాశం ఉంది. వైదిక జ్యోతిషశాస్త్రంలో Rahu, కేతువును అంతుచిక్కని గ్రహంగా పరిగణిస్తారు. Rahu, కేతువులు నక్షత్రరాసులను మార్చినప్పుడు ఇది కొన్ని రాసులను ప్రభావితం చేస్తుంది. కొన్ని రాసులను ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. జూలై ఇరవైన రాహువు కేతువుల నక్షత్ర సంచారం జరగనుంది. జ్యోతిష్య లెక్కల ప్రకారం జూలై ఇరవైన కేతువు పూర్వ ఫాల్గుని నక్షత్రంలో నాల్గవ పాదంలోకి ప్రవేశిస్తాడు. Rahu, కేతువుల నక్షత్రంలో మార్పు మధ్యాహ్నం అర్ధరాత్రి రెండు గంటల పది నిమిషాలు గంటలకు జరుగుతుంది. Rahu, కేతువుల కదలిక కొన్ని అదృష్ట రాసులపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ఈ అదృష్ట రాసుల గురించి తెలుసుకోండి. రాహువు, కేతువుల నక్షత్రంలో మార్పు, ఈ రాసులకు లాభాలు. రాహువు, కేతువుల రాశిలో మార్పు కన్యా రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు పాత సమస్యలకు పరిష్కారం పొందవచ్చు. ఉద్యోగ పరిస్థితి మెరుగుపడుతుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. ఈ సమయంలో డబ్బు బాగా సంపాదిస్తారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. వ్యాపారంలో పురోభివృద్ధి సంకేతాలు ఉన్నాయి. విద్యార్థులకు ఇది మంచి సమయం. రాహువు కేతువుల మార్పు తులా రాశి వారికి మంచిది. సామాజిక ప్రతిష్ఠ పెరుగుతుంది. ఏది కావాలన్నా అందుబాటులో ఉంటుంది. ప్రణాళికలు ఫలిస్తాయి. వ్యాపారంలో విజయం సాధించే సూచనలు ఉన్నాయి. కార్యాలయంలో కొత్త బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. మీకు శక్తి మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రాహువు, కేతువుల సంచారం మకర రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ ప్రసంగంలో మాధుర్యం ఉంటుంది. ఇంట్లో సంతోషం, శాంతి వాతావరణం నెలకొంటుంది. ఆత్మీయుల మద్దతు లభిస్తుంది. మీ జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. ఇన్వెస్ట్ చేయడం మంచి ఆలోచన. ఆర్థికంగా లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. Rahu, కేతువుల సంచారం కొన్ని రాసులకు అనుకూలంగా ఉంటుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. ఈ సూచనలు సాధారణ సమాచారం మాత్రమే, నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.